ఇదిగోండి మా అన్ని కౌలు తీసుకున్న చేలోకి అయితే వచ్చామండి. అదిగోండి ఆయన అయితే వెళ్తున్నారు. ఇదిగోండి ఇది ఒక చేనండి. ఈ చేలోనైతే పనస చెట్లు, మామిడి చెట్లు, అరటి మొక్కలు, బత్తాయి చెట్టు అన్నీ ఉన్నాయండి. కొబ్బరి చెట్లు కూడా ఉన్నాయండి. ఇంకా చెట్టు ఉన్న కాడ ఒక చేను ఉందండి, అది కూడా చూపిస్తానండి. దీని పక్కనే ఉంటుందండి, దారే మనకు అడ్డండి. మీకు రెండు చేలు చూపిస్తానండి నేను. ఆ చేలోనైతే పప్పర పనసకాయలు అన్నీ ఉన్నాయండి. పప్పర పనసకాయలు, జాంకాయలు, పాదులు, కూరగాయ మొక్కలు కూడా ఉన్నాయండి ఆ చేలో. ఈ చేలోనైతే ఇంక ఇంత మట్టుకు ఉన్నాయండి. ఇప్పుడు మనం ఈ చేలో కుక్కకాయలు చూసుకున్న తర్వాత మనం ఆ చేలోకి వెళ్ళి ఆ చేలో ఏమున్నాయో అనేవి అన్నీ చూపిస్తానండి మీకు. ఇదిగోండి బత్తాకాయలు ఇంకా తయారవ్వలేదండి. ఇది
బుట్టలు కట్టాలని చెప్పి
బుట్టలు కడితే మనకి చక్కగా వచ్చేస్తాయండి బత్తాకాయలు. కాయలు కనిపిస్తున్నాయా?
చీకటికి వచ్చేస్తుంది.
మళ్ళీ అది గమ్మున ఎరగదు, గట్టిగుంటున్నాయి మొదల్లో. అదే గొయ్యి బాగుంది చూపిస్తాను. ఇంకొక కొమ్మని కొమ్మని పోతుంది.
ఆ చెట్టు కింద నాలుగు గాలి నిమ్మకాయలు.
నడు నడు.
ఆ చెట్టు రాలిపోయింది గాలి.
పాలు కొట్టేసావు ఇవన్నీ.
అవి మొన్ననే మీరు కోసారు కదా, అది బాగున్నాయి.
వచ్చినాయండి
పని చేయవయ్యి.
పడుతుంది.
కుక్కకాయ గింజలు అనేవి మనకి గూజుతో ఉంటాయండి. ఆ గూజు లోపటైతే గింజల్లాగా ఉంటాయండి. చాలా సెమగా ఉంటాయి, చాలా జిగురుగా కూడా ఉంటాయండి. మనకి వర్షాకాలంలోనైతే సరిగ్గా గింజలు అయితే ఎండవండి. మనకి కాయలు కాయల్లాగా ఉండగానే కాయల్లో గింజలకైతే ఏళ్ళు అయితే వచ్చేస్తున్నాయండి. అలాగే ఏళ్ళు వచ్చేసినవి అయితే ఎవరు కొనరంటండి. మనకి వర్షాకాలంలోనైతే కాయలు అయితే సరిగ్గా పనిచేస్తలేదండి. అదే ఎండాకాలంలోనైతే బాగా పనిచేస్తాయండి. అప్పుడు రేటు కూడా మనకు బాగుంటుందండి. అదిగోండి చూడండి, గింజలు లోపట ఏళ్ళు అయితే వచ్చేస్తున్నాయండి. అవి అటువంటి గింజలు అయితే మనకు పనిచేయవంటండి. ఇంకా మనకి ఎండాకాలాలు మనకి ఇక ఎండాకాలాల్లోనైతే మనకు పనిచేస్తాయండి. ఇప్పుడైతే ఇక సరిగ్గా పనిచేయవండి. వర్షాకాలం ఎండబెట్టుకుంటా కూడా చాలా ఇబ్బంది అండి. గింజలు బాగా ఎండేసినప్పుడు ఎండిపోతే అప్పుడు మనకి గింజలు అనేవి అమ్ముకుంటా పనిచేస్తాయండి. ఈ గింజలు అయితే మనకి చాక్లెట్లు అయితే తయారు చేసుకుంటారంట. చాక్లెట్లు అయితే తయారవుతాయంటండి.
ఆవిడ బుడ్డోడేనా? అవి ఆడతారా అక్కడేంటి?
అర్థం కాదు, చాలా మట్టుకు ఏళ్ళు ఎట్టేసినాయే.
వానాకాలం పని చేయవు ఏదో కానీ బాగున్నా వేసుకుని బాగున్నా పాడేస్తున్నాం. వానాకాలం పని అవ్వక వాన కురిసాక కాయలు.
మనకి ఎండలు వచ్చాక వచ్చేస్తాయి, డబ్బులు వచ్చేస్తాయా? ఇట్ల డబ్బులు ఇట్లకి
అయ్యో
నాకు ఇప్పుడు వేస్ట్ అనుకుంటా. ఇదిగోండి ఇక్కడైతే గడ్డి అయితే బాగా పట్టేసిందండి నడిచే దారిలోను. ఇంకా అన్నయ్యను ఆయన గారు అయితే ఇక గడ్డి అయితే కొంచెం అయితే పుడుతున్నారండి. చూడండి గడ్డి ఎంత పచ్చగా ఉందో. అదే మనకి పశువులు ఉంటే ఆవులు గట్ట గేదెలు ఉంటే అసలు వీటికైతే గడ్డి అయితే చక్కగా సరిపోద్దండి. ఇదిగోండి పప్పర పనసకాయలండి. పప్పర పనసకాయలు అయితే ఇవి బాగా పెద్దవి కాదండి, చిన్నవి. తెల్ల పప్పర పనసకాయలండి. లోపల తెల్లగా ఉంటాయండి, చాలా తీయగా ఉంటాయండి. ఇంకా మేమైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. ఇంటికి వెళ్ళి అన్నం తినేసి వచ్చేసి అన్నయ్య వాళ్ళు అయితే ఇంకా మళ్ళీ ఇక్కడైతే పని చేసుకుంటారండి. ఇంకా మేమైతే ఆయన గారు నేనైతే వెళ్ళిపోతున్నామండి. ఇంకా మధ్యాహ్నం వచ్చేసి అన్నయ్య అది మా అబ్బాయి అయితే ఇక్కడైతే పని చేసుకుంటారండి.
ఇది ఇంకా ఎవరు రైతులకు ఉందా పొలం? పొంత ఇది ఎంతమందికి ఉంటుంది ఇంటికి?
ఉమ్.
ప్రైజ్ మనీ చిలక కొట్టని చెప్పు.
అది అది ముసుగు కోసేస్తే పండిపోద్దిరా.
ఉంచుదామా? ఉంచుదాం.
ఉంచు, రేపు ఎల్లుండి కూడా వస్తాంగా.
ఇది బాగా పై పైన చిన్న పిచ్చి
తులుచుకో. పైన ఒకటి ఉందిరా,
పైన ఉంటుంది.
తిప్పు.
అమ్మవారికి దండం పెట్టు, నాన్నగారికి దండం పెట్టు.
చూపించు.
ఇదిగోండి ఇక్కడైతే ఈ కాయలన్నీ ఏరేసి పనికొచ్చిన కాయలన్నా గింజలల్లా తీసి పనికిరాని అయితే పాడేసేస్తున్నారండి. వర్షాకాలంలో మీరు చూసారు కదా, ఆ వర్షాకాలంలో లోపల గింజలు లోపల ఉండగానే మొక్కలు అయితే వచ్చేస్తున్నాయండి, ఏళ్ళు వచ్చేస్తున్నాయి. ఇంకా గూజుతో ఉంటాయి కాబట్టి ఇంకా ఎండేసినప్పుడల్లా గూజు మొత్తం ఎండిపోయేలాగైతే మనం ఎండబెట్టుకోవాలి. ఇంక ఈ పొలాన్ని అయితే ఇక అన్నయ్య మా అబ్బాయి అయితే ఇద్దరు కలిసి అయితే పని చేసుకుంటున్నారండి. ఇంకా వర్షాకాలం అయితే వాళ్ళకి కూలి పనులు కూడా రావండి. ఇంకా ఎండలు వచ్చినప్పుడు అయితే వస్తాయండి. ఇంక వీళ్ళిద్దరికి ఇవన్నీ పగలగొట్టేసి గింజలు గింజలు తీసేసి గింజలు అయితే ఎండేసినప్పుడల్లా ఎండబెట్టేయాలండి. అప్పుడు పొడి పొడిలాడుతూ వచ్చేసిన తర్వాత ఆ గింజలు అయితే అప్పుడు అమ్ముతారండి. మన కుక్కకాయ లోపల గూజు కింద ఉంటుంది. అదిగోండి చూడండి మా అబ్బాయి ఎలా కొడుతున్నాడో. కోడిగుడ్డు ఆమ్లెట్ అయితే వేస్తున్నానండి పప్పులోకి. పప్పు ఊరగాయ పచ్చడి కాంబినేషన్ అండి ఈరోజు. నన్ను అక్కర్లు అయ్యేది పెసరపప్పు అండి, వేడి వేడి పెసరపప్పు. నాకు పెసరపప్పులో పచ్చడి వేసుకునేలా తింటామంటే చాలా ఇష్టమండి. పచ్చిమిరపకాయలు ఎక్కువగా వేసి రుబ్బానండి.
ఇదిగోండి కుక్కకాయ గింజలు అయితే ఇలా పొడి పొడిలాడుతూ ఎండిపోయిన తర్వాత మనం అమ్ముకోవాలండి. అవి ఇవి ఎప్పుడు అంటే వేసవకాలంలో తీసిన గింజలండి ఇవి. ఇప్పుడు వర్షాకాలంలో తీసినవి కాదండి. అసలు ఇప్పుడైతే అసలు ఎండ ఎండుతలేదు, గింజలు కూడా ఏళ్ళు అయితే వచ్చేస్తున్నాయండి, లోపల పని చేస్తలేదండి.
ఇది చూడు,
ఇగో చూడండి, ఇవి గింజలు మనం ఎండాకాలంలో మే నెలలో తీసిన గింజలండి ఇవి.
మళ్ళీ ఒకసారి అడుగు.
ఇవి చక్కగా పొడి పొడి ఆడితే అయితే ఎండిపోయినాయండి.
ఓ పొత్తు పెట్టుకుని పొత్తు పెట్టుకుని నాలుగు వందలకి ఎంతకో కొంత అమ్మ పాడది ఇంకో మనేసి ఏ పనికొచ్చేలా దాస్తున్నాను. పట్టుకో. ఇవి
అయ్యండి చూడండి గింజలు ఎలాగున్నాయో.
వీటి మీదకే తొడలు ఎక్కేసినాయి అంట.
మనకు గూజంతా ఎండిపోయిన తర్వాత ఇలాగైతే వచ్చేస్తాయండి గింజలు.
ఇవి అలా అంటుకోకూడదంట ఇవి.
అదిగోండి ఆయన గారు నేనైతే గింజలు అయితే డాబా పైన ఎండబెట్టి ఎత్తుతున్నామండి.
ఇదిగోండి, ఇవి ఏంటంటే కొక్కో కాయల గింజలు.